Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. జమ్మలమడుగు గ్రామం, జమ్మలమడుగు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. ఈరోజు ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తండి పుట్లూరి వాసుదేవరెడ్డి గారు అండి. వెంగన్నపల్లి గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా అండి. వారి గిత్త అండి. జూనియర్ త్యాగి అంటండి ఈ గిత్త. సేమ్ అలాగే ఉంది లుక్స్ కూడా. పుట్లూరి వాసుదేవరెడ్డి గారి గిత్త అండి. వారి సీనియర్ విభాగం గిత్త. చూశారు కదా. Thank you అండి.